సో మేమైతే అన్నవరం అంటే దర్శనం అయిపోయిందండి, చాలా బాగా జరిగింది. ఇక్కడ నుంచి వారాహి టెంపుల్ వెళ్తున్నాము. అక్కడి నుంచి ఇంకా ఖమ్మం వెళ్ళిపోవాలి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే కాకినాడలో ఉన్నాం. పిల్లలు కాకినాడలో బీచ్కి వెళ్దామని గొడవ చేస్తున్నారు. So
We want beach! We want beach! We want beach! We want beach! We want beach!
కానీ మేము బీచ్ పెద్దవాళ్ళు
We want beach! We want beach! We want beach! We want beach! We want beach!
So అయితే ఆగండి ఆగండి, డాడీ వాళ్ళకి ఇది పంపించాలిగా బిట్టు, ఆగండి. సో మేము మా టీము డిమాండ్ చేసేది ఏంటంటే మనం బీచ్కి వెళ్ళి టెంపుల్కి వెళ్ళాలని. కానీ డాడీ వాళ్ళు కూడా అనేది ఏంటంటే నాన్న వాళ్ళు బీచ్కి వెళ్తే మొత్తం బట్టలు ఖరాబ్ అవుతాయి కదా, వెళ్ళడం కుదురుతుందా లేదా అని. మరి మరి మనం మెయింటైన్ చేద్దాం. అది టెంపుల్కి వెళ్ళి మళ్ళీ బ్యాక్ రావడానికి కుదరదు నాన్న, అందుకోసం. సో నన్ను అడిగితే మనం నెక్స్ట్ టైం వద్దాము. అరవద్దు అరవద్దు, ఆగండి ఆగండి ఆగండి. మనం వాళ్ళకి మెసేజ్ పెట్టాలిగా మరి. సో మేమైతే ఇలా ఫిక్స్ అయ్యాము. మేము ఒకసారి అయితే ఫోన్లో మాట్లాడతాము. మేము మా డిమాండ్, ఈ కార్లో ఉన్న పెద్దవాళ్ళ డిమాండ్ ఏంటంటే ఆ చిన్న వాళ్ళు మా మాట వినాలని, వింటారని కోరుకుందామా? సో మరి మీరు మాత్రం మరి గలీజ్ చేయొద్దు, ఓకేనా? బట్టలని తడిపేసుకొని కార్లు ఎక్కితే మళ్ళా ఎవరు తిడతారు? మేమే తిడతాం. సో
టోపీ కింద పడింది.
నాకు తెలిసైతే పోమంది అటు, చూద్దాం.
చూద్దాం.
ఏం కాదని చెప్పారు డాడీ. సో ఇప్పుడైతే మేము బీచ్కి వెళ్తున్నామండి. బట్ కిడ్స్ అందరూ ఆ కార్లో ఉన్నారు, హ్యారియర్లో ఉన్నారు. వాళ్ళకి తెలియదు అనమాట సర్ప్రైజ్. అంటే టెంపుల్కి వెళ్తున్నామనే స్టార్ట్ అయ్యాము, బట్ మధ్యలో డెసిషన్ చేంజ్ అయింది.
బీచ్ కింద పద్ధతిగా వెళ్తుంది
కదా. అసలు ఇంత ట్రెడిషనల్ గా బీచ్కి ఎవరైనా వెళ్తారా? ఎవరో పబ్బుకి వెళ్ళినట్టు. యోగా.
ఈ రోజైతే మేము పూజ చేసుకొని వచ్చేటప్పుడు ఇక్కడ కొవ్వూరులో వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్దామని చెప్పేసి కార్లో కూర్చున్నాము.
టైం కాదు.
ఇక పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళకి సడన్
పాపం లాస్ట్ టైం 2 టైమ్స్ 3 అట్లానే అయింది.
మళ్ళీ కాకినాడ బీచ్ కి అయితే వెళ్తున్నాము. మేము కూడా దిగితే దిగి ఆడుకుంటాము.
5 to 7 వరకు 2 hours ఆడతాం.
2 hours ఆడినట్టు మాకు.
ఎంతలో అయిపోయింది టైం.
సో అదన్నమాట.
మధ్యాహ్నమే పోదామని అనుకున్నాము, నైట్ ఆఫ్టర్నూన్ తినేసి పోదాము, ఈవినింగ్ కల్లా అక్కడికి వెళ్దామని అనుకున్నాము.
అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా పెడతారు, వాళ్ళ ఎక్సైట్మెంట్ ఎలా ఉంటుందో మీకు వీడియో చూపిస్తాను. కంటిన్యూగా వాచ్ చేసేసేయండి.
కాకపోతే ఈ సీన్ గారు ఇది అయ్యేసరికి
వినిపిస్తున్నాయి బీచ్ అనగానే చూసి ఎక్సైట్మెంట్. నువ్వు దిగు ఫస్ట్, దిగి తీసుకో.
మొన్న వచ్చింది ఇలా, ఇది కాదు.
ఏ ఆగు, రన్నింగ్. Are you excited? పాపా హ్యాపీ? అది అక్కడనే ఉంచేసాయి.
కావాలా? తడుస్తా ఉంటాయి, వెదర్ కాపలా ఉంటారు.
చాలా ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ బీచ్కి వచ్చానండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పిల్లల కోసం అనే తీసుకొని వచ్చాను. యాక్చువల్లీ నేను బీచ్ లో దిగను, చూస్తా అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది. I'm so exciting actually. వీళ్ళకి సర్ప్రైజ్ గా తీసుకొని వచ్చామన్నమాట. వాళ్ళకి తెలియదు, టెంపుల్ కి తీసుకెళ్తున్నామనే చెప్పాము కొవ్వూరు.
ఉమా, జనం ఏంటి అలా ఉంది చూడు, అక్కడికి వెళ్దామా?
They are enjoyed a lot.
ఓ చాలా దూరం ఉంది అది.
అగో అక్కడే, అగో అటు దిగుతే అది మెయిన్ అనుకో. ఆనంద్
ఉంటే పోతారు వీళ్ళైతే.
ఉండండి నాన్న.
అప్పుడు మనం ఉప్పెన చేసింది ఇక్కడే అనుకుంటా, ఉప్పెన షూటింగ్.
అవునా?
దీవెన చేసింది
ఆహా.
అది చూడు అల్లలు ఎట్లా వస్తున్నాయో.
ఉందా మన దీవెన సీను?
ఒక రోజు మనకు ఉంటే మనం లేము ఆ రోజు.
లేదు, డేట్ లేదు, ఇంకొక రీప్లేస్.
అన్నయ్య కొంచెం మీరు వాయిస్ తోటి కంట్రోల్ చేయాలి వాళ్ళని.
నేను అందుకే నేను రానన్న బీచ్కి, నేనే కంట్రోల్ ఉండదు. పక్క వాళ్ళని ఎట్లా చేస్తా?
బాగా దగ్గరికి వస్తున్నాయి అలలు.
My God,
Yes, easy work.
he is always my God. ఆ ఒక్క మాటతో రెండు చేతులు పెట్టుకొని అలా నడుచుకుంటూ లేచి వెళ్ళిపోయారు. షిప్ కదా అది, ఇటు వస్తుందా అది? హార్బోర్డ్.
మీరు ఇక్కడ రాలే కదా, అది లక్కపల్లి ఉండదు.
రండి రండి,
అన్నీ రోడ్డు పక్కన ఉన్న తీసుకెళ్ళొచ్చు, ఇసుకలో నడవాలంటే కాలు నొప్పి వస్తుంది. మళ్ళీ అక్కడ పెడితే చాలా కారు చూడు.
ఇంకా తడిస్తే ఇంకా నడవలేము దీంట్లో.
మా అమ్మ చాలా డేంజర్గా ఉంది ఇక్కడ.
ఆరోగ్య
ఆడుతున్నారు, ఆరోగ్య ఎంజాయ్ చేస్తున్నారు.
నాకైతే ఏదో
సో మేమైతే ఇప్పుడు బీచ్కి వచ్చేసాం, కాకినాడ బీచ్. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో అందరూ. అలలు అయితే ఫుల్గా వస్తున్నాయి, అసలు చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఫుల్ వ్లాగ్ నేను డెఫినెట్గా మీరు అందరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. నిజంగా పిల్లలకి చాలా ఇష్టం అండి, నాకు కూడా చాలా ఇష్టం. బట్ మేము కొంచెం మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి నేను ఎక్కువ వాటర్లోకి దిగడం లేదనమాట. సో మా వాళ్ళంతా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి చాలా ఎంజాయ్ అండి. మేము ఎప్పటి నుంచో వాటర్ దగ్గరికి, బీచెస్ దగ్గరికి తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం కదా, ఎప్పుడు ప్లాన్ చేసినా కూడా ఫ్లాప్ అయిపోతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు మేము తీసుకొని వచ్చాము. మీరైతే ఎంజాయ్ చేసేసేయండి. కాకినాడ పీపుల్ అందరికీ హాయ్ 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 హాయ్.
కింద పడ్డప్పుడు పోలే, నేను అడిగే ఇప్పుడు ఫోన్.
అడిగినవా? ఆహా, ఇది చూడు ఎట్ట కట్ కట్ అవుతుందో అత్త ఫోను.
ఇప్పుడు ఏమైనా ఇంటర్ you have hotspot, please on.
Okay.
వెళ్ళు అన్న, నాన్న వెళ్ళు.
ఏందా ఉరికేదాన్ని ఎందుకు వచ్చేది?
అతుక్కోవద్దు జస్సు,
ప్రతిదానికి డైరెక్షన్ చేస్తా.
అతుక్కుంటే కనపడట్లేదు.
యశు దూరం దూరం జరగండి.
అన్న లే అనండి, అక్క తీసు. ఏ కిడ్స్.
బాయ్. ఫుల్ ఎంజాయ్ చేసాం. ఫుల్ అంటే ఫుల్ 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 ఎంజాయ్ చేసాం.
వాడు మళ్ళీ పోతా ఉంటారా నా బిడ్డరా?
మొత్తం మనం ఆరుగురం దిగలేదు అసలు. ఒక ఫోటో
ఇంకెందుకు ఇప్పుడు?
జోడా జోడాలు.